కోకోకి గాలిలో ఓ మృదువైన శబ్దం వినిపించింది. నన్ను వెతకవు. నీటిపాటలు మాట్లాడే చోట. కోకో ఆశ్చర్యంగా తలతిప్పాడు. అడవి నిశ్శబ్దంగా ఉంది. కాని ఏదో మాయ ఉంది. అతను ప్రయాణం మొదలుపెట్టాడు. మోసపట్టిన రాళ్లపై ఎక్కాడు. నిద్రపోతున్న పక్షుల పక్కన నెమ్మదిగా నడిచాడు. చిన్న వాగు దాటి వెళ్ళాడు. మధ్యలో టిల్లు అనే గిలిగింతల కుందేలు కలిసింది. నాకూ వినిపించింది. మనం కలసి వెళ్దాం. వారు ఒక గుహ వద్దకు చేరుకున్నారు. దానిని ఆకుల తెర కప్పి ఉంది. అందులో ఒక నీటిపాతం మెరిసిపోతూ ఉంది. నీటి వెనుక ప్రకాశించే రాళ్లు మృదువుగా హమ్ముగా ఉన్నాయి. కోకో, టిల్లు ఒక రాయిని తాకారు. గుహ అంతా రంగులతో మెరిసిపోయింది. గోడపై ఒక చిత్రపటం కనిపించింది. జంతువులు ఒకరినొకరు సహాయం చేస్తున్న దృశ్యం. వారు బయటకు వస్తుండగా నీటిపాతం మళ్లీ మురిపెంగా మురిపెంగా. దయతో మాయలు కనిపిస్తాయి. కోకో చిరునవ్వుతో, ఇది అందరికీ చెప్పాలి. అడవి కథలు చెప్పాలని ఉంది.